స్టార్ హీరో అల్లు అర్జున్ అట్లీ దర్శకత్వంలో నటిస్తున్న భారీ సైన్స్ ఫిక్షన్ చిత్రం ప్రస్తుతం శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటోంది. ఈ సినిమా ఆగస్టు నాటికి పూర్తయ్యే అవకాశముందని సమాచారం. ఇదే సమయంలో అల్లు అర్జున్ తదుపరి సినిమా గురించి ఆసక్తికర వార్తలు వినిపిస్తున్నాయి. గ్యాంగ్స్టర్, మాఫియా నేపథ్య కథలకు పేరుగాంచిన దర్శకుడు లోకేష్ కనగరాజ్తో బన్నీ సినిమా దాదాపుగా ఖరారైనట్లు సినీ వర్గాలు చెబుతున్నాయి. సంక్రాంతి తర్వాత లోకేష్ రెక్కీ పనులు ప్రారంభించనున్నారని టాక్. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును మైత్రి మూవీ మేకర్స్ నిర్మించే అవకాశముందని సమాచారం. స్టార్ హీరో అల్లు అర్జున్ కథానాయకుడిగా దర్శకుడు అట్లీ తెరకెక్కిస్తున్న భారీ సైన్స్ ఫిక్షన్ చిత్రం టాలీవుడ్లోనే కాదు, పాన్ ఇండియా స్థాయిలోనూ భారీ ఆసక్తిని రేపుతోంది. ఇప్పటికే యాభై శాతానికి పైగా షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా ఈ ఏడాది దసరా బరిలో నిలపాలని మేకర్స్ ప్రయత్నిస్తున్నారు. భారీ బడ్జెట్, అంతర్జాతీయ స్థాయి టెక్నికల్ వాల్యూస్, బన్నీ మాస్ ఇమేజ్ కు కొత్త డైమెన్షన్ ఇచ్చే కథతో ఈ ప్రాజెక్ట్ రూపొందుతోందన్న టాక్ అభిమానుల్లో ఉత్సాహాన్ని రెట్టింపు చేసింది. అట్లీ గత చిత్రాల ట్రాక్ రికార్డు దృష్ట్యా బన్నీతో ఆయన చేస్తున్న ఈ సినిమా ఓ విజువల్ వండర్గా నిలుస్తుందనే అంచనాలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఈ సినిమా తర్వాత అల్లు అర్జున్ తదుపరి ప్రాజెక్ట్ ఏమిటన్నదే ఇప్పుడు సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం గ్యాంగ్స్టర్, మాఫియా నేపథ్య కథలను తనదైన స్టైల్లో తెరకెక్కించడంలో పేరున్న దర్శకుడు లోకేష్ కనగరాజ్తో బన్నీ సినిమా దాదాపుగా ఖరారైనట్లు తెలుస్తోంది. సంక్రాంతి తర్వాత లోకేష్ కనగరాజ్ సినిమా కోసం లొకేషన్ రెక్కీ ప్రారంభించనున్నారని, ఆ తర్వాత హైదరాబాద్లో ప్రత్యేకంగా పూర్తి స్థాయి కార్యాలయాన్ని ఏర్పాటు చేయనున్నారని సమాచారం. అల్లు అర్జున్ అట్లీ సినిమా ఆగస్టు నాటికి షూటింగ్ పూర్తి చేసుకుంటే వెంటనే లోకేష్ సినిమాకు బన్నీ జాయిన్ అవుతారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటివరకు లోకేష్ తెరకెక్కించిన సినిమాలు రియలిస్టిక్ టోన్తో ఉండటంతో బన్నీ కోసం ఆయన ఎలాంటి పవర్ఫుల్ కథ సిద్ధం చేశారన్నది ఆసక్తికరంగా మారింది. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును అగ్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మించనున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇటీవల పవన్ కళ్యాణ్, లోకేష్ కనగరాజ్ కాంబోలో మూవీ రానున్నట్లు వార్తలొచ్చినా దానిపై ఎలాంటి అప్డేట్ లేదు. ఇక అల్లు అర్జున్ అట్లీ సినిమా విషయానికి వస్తే ఈ చిత్రానికి సంబంధించిన ఓటీటీ డీల్ వార్తలు సినీ వర్గాల్లో సంచలనం సృష్టిస్తున్నాయి. ఈ సినిమా డిజిటల్ హక్కుల కోసం ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ భారీ మొత్తాన్ని ఆఫర్ చేసినట్లు ప్రచారం సాగుతోంది. కోలీవుడ్ వర్గాల సమాచారం ప్రకారం ఈ డీల్ విలువ ఏకంగా ఆరు వందలు కోట్ల రూపాయల వరకు ఉండొచ్చని టాక్. ఒక సినిమా డిజిటల్ హక్కులకు ఇంత భారీ మొత్తం ఆఫర్ చేయడం భారతీయ సినీ చరిత్రలోనే అరుదైన విషయంగా చెప్పుకుంటున్నారు. ఇదిలా ఉండగా తన తాజా చిత్రం కూలీపై వచ్చిన విమర్శలపై దర్శకుడు లోకేష్ కనగరాజ్ ఇటీవల స్పందించారు.
ఈ సినిమాపై వచ్చిన వేల సంఖ్యలో విమర్శలను తాను గమనించానని, ప్రేక్షకులు ఎక్కడ అసంతృప్తి వ్యక్తం చేశారో, ఏ అంశాలు ఆశించిన స్థాయిలో పనిచేయలేదో లోతుగా విశ్లేషించుకున్నానని ఆయన తెలిపారు. తన తదుపరి సినిమాల్లో ఇలాంటి పొరపాట్లు మళ్లీ జరగకుండా ఖచ్చితంగా సరిదిద్దుకుంటానని స్పష్టం చేశారు. అలాగే కూలీ భారీ వసూళ్లు సాధించడానికి ప్రధాన కారణం సూపర్ స్టార్ రజనీకాంత్ పై ప్రేక్షకులకు ఉన్న అపారమైన ప్రేమేనని లోకేష్ ఓపెన్గా అంగీకరించారు.